Welcome to Suryakiran real estate friends. ఈరోజు మీకోసం మంచి ప్రాపర్టీ అనేది తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది 167 స్క్వేర్ యార్డ్స్ గల east face independent house friends. ఇది G+1 independent house. ఇంటి ముందు 30 ఫీట్ల రోడ్ ఉంది. ఇది ఎక్కడ ఏంటి అనేది పూర్తి వివరాలు చెప్తాను ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం వెంటనే మా ఛానల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇది చాలామంది అడుగుతున్నారు ఈ ప్రాపర్టీ ఎక్కడ ఏంటి అని ముందే చెప్పమని ఫ్రెండ్స్. ఇది మీకోసం అయితే లొకేషన్ చెప్తాను. ఇది వచ్చేసి మనకి నాగోల్లో ఉంది ఫ్రెండ్స్. ఇది నాగోల్ మెయిన్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్గా 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. East face 167 square yards గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది మీరు చెప్పినట్టు నేను చెప్పాను. దీని ప్రైస్ వచ్చేసి 1,65,00,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది స్లైట్లీ నెగోషియబుల్ ఫ్రెండ్స్. ఇది మీరు అడిగినట్టు నేను లొకేషన్ అయితే చెప్పాను, ప్రైస్ కూడా చెప్పాను ఫ్రెండ్స్. ఇది నా కోసం అయితే చూసేవాళ్ళు కంపల్సరీగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇది లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్, ఇది చూడండి 167 square yards east face G+1 with lift ప్రొవిజన్తో సహా ఉంది ఫ్రెండ్స్. ఇది ఇవి వచ్చేసి మహారాజా డోర్స్ ఫ్రెండ్స్. ఇది చాలా హైట్లో ఉంటాయి, మినిమం మామూలు డోర్స్ కంటే చాలా హైట్లో ఉంటాయి చూడండి. ఇండియన్ టేక్వుడ్ డోర్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇది కార్ పార్కింగ్, బోరు, సంపు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది గ్రౌండ్లో వచ్చేసి మనకి ఇప్పుడు ఇంటి లోపలికి వెళ్ళి అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇది చూడండి, fall ceiling lights, కింద మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది బ్రాండ్ న్యూ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది 167 స్క్వేర్ యార్డ్స్ గల G+1 independent house friends. ఇది ఈస్ట్ ఫేస్ గల ఇండిపెండెంట్ హౌస్. ఇది చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మొత్తం అయితే ఇంకా కంప్లీట్ కాలేదు ఫ్రెండ్స్. ఇది చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి. బాత్రూంలో కుండీలు అవన్నీ అయితే ఫిట్ చేయడం ఉంది. ఇది మొత్తం క్లీన్ చేసి ఇచ్చేస్తారు మొత్తము. ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది ఓపెన్ కిచెన్, పూజ రూమ్. ఇది పూజ రూము. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది dining area, fall ceiling లైట్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది బ్రాండ్ న్యూ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్. సెల్ఫ్స్ ఇట్లా అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది రెండు విండోస్ అయితే ఇవ్వడం జరిగింది. యూపీవీసీ విండోస్ ఇవ్వడం జరిగింది. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది. అటాచ్డ్ వాష్రూమ్, వెస్టర్న్ అయితే ఇస్తారు ఫ్రెండ్స్. ఇది కింద మంచి టైల్స్ యూజ్ చేయడం జరిగింది. Fall ceiling lights, రెండు విండోస్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్. ఇందులో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. విండోస్, సెల్ఫ్స్ అన్నీ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది fall ceiling lights అన్నీ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది బిల్డర్ మంచి ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ ఫ్రెండ్స్. ఇది లాస్ట్ 15 ఇయర్స్ నుంచి ఇవే కన్స్ట్రక్షన్ చేస్తున్నాడు అతనైతే. చాలా నీట్గా చాలా బాగా మంచి కన్స్ట్రక్షన్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్ చూస్తాం కదా ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు పూర్తిగా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనం కార్ పార్కింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇంటి ముందు 30 ఫీట్ల రోడ్ ఉంది ఫ్రెండ్స్ ఇది. దీనికి ఒక 2 ప్లాట్ల తర్వాత మనకి 60 ఫీట్ రోడ్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు పైకి వెళ్తున్నాం. ఇక్కడ మనకి స్టీల్ రాడ్స్ వస్తాయి ఫ్రెండ్స్ ఇది. స్టీల్ రాడ్స్, ఇక్కడ గ్లాస్ అవన్నీ కూడా ఫిట్ చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ మనకి మంచి బాల్కనీ ఉంది. బాల్కనీ చూడండి, ఇక్కడ మనకి స్టీల్ రాడ్స్ వస్తే గ్లాస్ ఫ్రేమింగ్ అవన్నీ ఫిట్ చేసి ఇస్తారు. వాస్తు ప్రకారంగా పైన వచ్చేసి నార్త్ ఈస్ట్ కార్నర్ డోర్స్ ఇచ్చారు. చూడండి, మనకి నార్త్ వైపు అండ్ ఈస్ట్ వైపు రెండు వైపుల డోర్ ఉంది. చూడండి, ఇదైతే మనకి ఈస్ట్, దీని పక్కన వచ్చేసి నార్త్ ఫేసింగ్లో మనకి డోర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఇండియన్ టేక్ డోర్స్ ఫ్రెండ్స్. ఇది మహారాజా డోర్స్. ఇవి చాలా హైట్లో చాలా పెద్దగా ఉంటాయి చూడండి. కింద ఎలా అయితే ఇచ్చారో పైన కూడా సేమ్ అలాగే ఉంటుంది. మెయిన్ సిట్టింగ్ హాల్ మాత్రం కొద్దిగా విశాలంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కింది దాంతో కంపేర్ చేస్తే పైన కొద్దిగా విశాలంగా ఉంటుంది. పర్ఫెక్ట్ వెంటిలేషన్, చాలా నీట్గా చాలా బాగుంటుంది. మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి, fall ceiling lights, మంచి వాల్స్ డిజైనింగ్ పెయింట్స్ ఇట్లా అవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మనకి బిల్డింగ్ అయితే మంచి క్వాలిటీ మెటీరియల్ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది main sitting hall, puja room, open kitchen. ఇక్కడ వాష్ ఏరియా కూడా పైనే ఇవ్వడం జరిగింది మనకి. చూపిస్తాను మీకు మొత్తం ఎలా ఉంది ఏంటి అని. ఇది పూజ, ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది మనం చూసేది కిచెన్. చూడండి, పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పూజ రూమ్. ఇది ఇద్దరైతే ఈజీగా కూర్చోవడానికి అవకాశం ఉంటుంది. ఇది కిచెన్, ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకి వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది వాష్ ఏరియా. ఇది డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది డైనింగ్ ఏరియా పైన కూడా 2 BHK అయితే ఇవ్వడం జరిగింది. కింద 2 BHK, పైన 2 BHK ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మొత్తం వచ్చేసి మనకి 3000 SFTలో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది మాస్టర్ బెడ్రూమ్ ఎంత విశాలంగా ఉందో, చాలా పెద్దగా ఉంటుంది. మంచి వాల్స్ పెయింటింగ్ ఇట్లా అవన్నీ ఉన్నాయి. Fall ceiling lights అన్నీ ఉన్నాయి చూడండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్, వెస్టర్న్ అయితే ఇస్తారు ఫ్రెండ్స్. ఇందులో వెస్టర్న్ అయితే ఇస్తారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ మీకు చూపిస్తాను కదా ఇంతకుముందు. ఇది మాస్టర్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ఇంతే విశాలంగా ఉంటుంది. ఇక్కడ పైన లో రూఫ్ ఉంది చూడండి, లో రూఫ్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి నాగోల్లో ఉంది ఫ్రెండ్స్. ఇది నాగోల్ మెయిన్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్గా 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకాలిటీ, 100% రెసిడెన్షియల్ జోన్లో ఉంది ఫ్రెండ్స్. ఇది మెట్రోకి అయితే ఎగ్జాక్ట్గా 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది.
మనకి ఎల్బీ నగర్ మెట్రో కూడా ఇక్కడ నుంచి just 4 kilometer distance and Nagole metro 2 kilometer డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇటు నుంచి మనం కొత్తపేట వెళ్ళడానికి కూడా అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ట్రాన్స్పోర్టేషన్కి అయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా నీట్గా చాలా బాగుంటుంది. దీనికి బోరు, సంపు అన్నీ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ ఉన్న టైంలో దీని కాస్ట్ వచ్చేసి మనకు 1,65,00,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది G+1 independent house 167 square yards గల ఇండిపెండెంట్ హౌస్ ప్రైస్ వచ్చేసి 1 crore 65 lakhs slightly negotiable friends. ఇది అన్ని బ్యాంకింగ్స్లోనే వస్తుంది. లీగల్గా అన్ని పర్మిషన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు వచ్చేసి మనం పైన ఉన్నాం చూడండి, పైన కూడా మనకు పిల్లర్స్ ఉన్నాయి. మనం ఇంకొక ఫ్లోర్ అండ్ పెంట్ హౌస్ కూడా వేసుకోవడానికి అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇది చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్లో ఉంది. ప్రాపర్టీ అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి బ్యూటిఫుల్ హౌస్ అని చెప్పొచ్చు. ఇది చూడండి, చుట్టుపక్కల లొకేషన్ కూడా అన్ని హౌసెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మంచి లొకాలిటీలో ఉంది. ప్రాపర్టీ లొకేషన్ వచ్చి నాగోల్లో ఉంది ఫ్రెండ్స్. ఇది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే ఫాలో చేయండి friends. Thank you, thank you so much my dear friends.